అలాగే గురువుగారు, తదుపరి జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. అంటే ఇక్కడ శివుడు ఏ రూపంలో దర్శనమిస్తుంటాడు, అలాగే గోదావరి నది ఇక్కడే పుట్టినట్టుగా కూడా పురాణ కథనం చెప్తుంది. ఆ విశిష్టతను ఒకసారి వివరించండి.
తప్పకుండా. ఇక్కడ నాసిక్ త్ర్యంబకేశ్వర స్వామి. ఇక్కడ త్ర్యంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవి వందనా మృత్యో ముఖ్యే క్షీరమామృత ఆద్. ఎక్కడ ప్రపంచంలో లేని విధానంగా నాసిక్ త్ర్యంబకేశ్వరంలో పిండి రూపంలో మనకు కనబడుతూ ఉంటుంది. ఆ పిండి రూపంలో అనేటప్పటికీ ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మూడు పిండుల మనకి ఇక్కడ దర్శనిస్తుంది. ఈ నాసిక్ త్ర్యంబకేశ్వరంలో ఏంటి అంటే గోదావరి పుట్టిన వంటి ప్రదేశము, చాలా పవిత్రమైన వంటి పుణ్యక్షేత్రము. ఇక్కడ నాగబలి, నారాయణ నాగబలి బలి పూజ, మరి తర్వాత ఆశేష నక్షత్ర బలి పూజ, తర్వాత నక్షత్ర శాంతి పూజ, తర్వాత ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నవంటి అన్ని నక్షత్రాలు కూడా ఇక్కడ బలి పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి విశేషమైన వంటిది అభిషేకము ఉదయాన్నే దిగంబర అభిషేకం నడుస్తూ ఉంటుంది. రాత్రి వేళలో శయనహారతి, తర్వాత భస్మహారతి కూడా నడుస్తూ ఉంటుంది. స్వామివారికి త్ర్యంబకేశ్వర స్వామి మధ్యస్థానంలో ఉంటాడు కాబట్టి ఇక్కడ శ్రీరామచంద్రుడు కూడాను స్వామివారిని దర్శించినట్టుగాను, స్వామివారికి స్వయంగా ఆయన చేత్తోనే అభిషేకం చేసినట్టుగాను ఇతిహాస పురాణాలు మనకు చెప్పబడుతూ ఉన్నాయి. ఈ
అలాగే గురువుగారు, కన్యా రాశి వాళ్ళు ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే ఫలితాలు పొందుతారని చెప్తారు. దోష నివారణ కోసం ఎలాంటి పూజా కార్యక్రమాలు వాళ్ళు ఇక్కడ చేయాల్సి ఉంటుంది?
వాళ్ళకి శని ఉన్న, రాహు ఉన్న, కేతు ఉన్న, బుధగ్రహ దోషం ఉన్న, తర్వాత కేతు కేతులో జన్మదోషం ఉన్నా కూడా ఈ ఒక కన్యరాశి వాళ్ళు కూడా వచ్చి చక్కగా నాసిక్ త్ర్యంబకేశ్వర స్వామి యొక్క ఆలయ దర్శనం చేసుకొని ఇక్కడ స్వామికి అభిషేకము కార్యక్రమం, గోదావరిలో స్నానం ఆచరిస్తే సకల దోషము పోయి ఆ కన్యరాశి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనేసి పురాణ గాథ.